సిద్దిపేట జిల్లాలో ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరుగుతోందని, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీ జెండాలు ఎగరవేయడం కోడ్ ఉల్లంఘించడమే అంటూ చిన్నకోడూరు కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు అజ్జు యాదవ్ ఆరోపించారు. ఇక ఈ విషయమై ఉన్నతాధికారులకు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. ఏం మాట్లాడుతున్నారో చూద్దాం ఒకసారి.
నా పేరు అజ్జు యాదవ్, సిద్దిపేట నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిని. సిద్దిపేట జిల్లాలో ఎన్నికల కోడ్ ఉండంగా కూడా ఆ ఎన్నికల నియమాల్ని ఉల్లంఘించి సిద్దిపేట జిల్లాలో పలు గ్రామాలలో, మరీ ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ ఎన్నికల నియమాల్ని ఉల్లంఘించినందుకు వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సంబంధిత ఎంఆర్ఓ, ఎంపీడీఓ అధికారులకు ఫోన్ ద్వారా తెలియజేసి చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. మరి అదేవిధంగా నేను ఈ విషయంపై ఎన్నికల అధికారి గారికి వినతి పత్రం అందజేసి వారిపై చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది త్వరలో.
రాష్ట్ర స్థాయి all style martial arts karate championship పోటీల్లో పది గోల్డ్ మెడల్స్, తొమ్మిది సిల్వర్ మెడల్స్, ఒక బ్రాంజ్ మెడల్స్తో సత్తా చాటిన దుబ్బాక పట్టణ విద్యార్థులను Telangana your sports karate academy founder karate master Burani Srikanth అభినందించారు. ఇప్పుడు ఆ విజువల్స్ చూద్దాం.
హైదరాబాద్ యూసుఫ్గూడ ఇండోర్ స్టేడియంలో ఆదివారం రోజు World Nakayama Shotokan Karate Association of India వారు open all style karate championship పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు పలు రాష్ట్రాల నుంచి సుమారు మూడు వేల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పోటీల్లో దుబ్బాక పట్టణం, మిరుదొడ్డి పట్టణం నుండి ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా పది గోల్డ్ మెడల్స్, తొమ్మిది సిల్వర్ మెడల్స్, ఒకటి బ్రాంజ్ మెడల్ సాధించారు. నేను దీనికి చాలా సంతోషపడుతున్నా. ఇక ముందు ముందుగిన గవర్నమెంట్ ప్రోత్సాహం ఉంటే ఇంకా ఎన్నో పతకాలు సాధిస్తామని కోరుకుంటున్నా. అలానే బయట సమాజంలో చూస్తున్నాం, మహిళలపైన ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాంటి అత్యాచారాల నుండి మహిళలకు తనకు తాను సొంతంగా కాపాడుకోవాలంటే ఆత్మరక్షణ విద్య కరాటే ఎంతో అవసరం. కరాటే నేర్చుకోవడం వల్ల మహిళలు తనకు తాను సొంతంగా కాపాడుకునేంత దృఢత్వం, శక్తి ఎన్నో ఆత్మరక్షణ విద్య వల్ల వస్తుంది. తమకు తాము మహిళ ఎలాంటి ఆయుధం లేకుండా సొంతంగా కాపాడుకునే అంత స్టామినా కానీ స్ట్రెంగ్త్ కానీ కరాటే వల్ల వస్తుంది. కాబట్టి ప్రతి మహిళ ఆత్మరక్షణ విద్య కరాటే ఎంతో నే ఎంతో అవసరం. కాబట్టి ప్రతి మహిళ నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరోవైపు పెండింగ్ బిల్లులను చెల్లించాలంటూ డిమాండ్ చేస్తూ చలో సెక్రటేరియట్కు పిలుపునిచ్చిన మాజీ సర్పంచ్లను పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడే అరెస్ట్ చేశారు. ఇక దొర రాజ్యం పోయి రెడ్ల రాజ్యం వచ్చిందని, తమకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపబోమని తొగుట మండల సర్పంచ్ల ఫోరం ఉపాధ్యక్షుడు బొడ్డు నరసింహులు యాదవ్ తెలిపారు. ఇప్పుడు ఆ విజువల్స్ చూద్దాం.
ఆకులు నాకేదంటే ఈ ప్రభుత్వం మూతులు నాకే ప్రభుత్వం వచ్చింది. నిజంగా ఆలోచన లేకుండా కనీసం ఏడాది గడుస్తున్నా ఇప్పటి వరకు సర్పంచ్ బిల్లులు ఎక్కడ కూడా మీరు విడుదల చేయలేదు. సోయి లేదు ఈ ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వమే అంత అంత అంటే ఈ ప్రభుత్వం ఇంకా బేకార్గా అయిపోయింది. కనీసం రేవంత్ రెడ్డి గారు మీరు ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి ఇలా ముఖ్యమంత్రిగా మీరు ఎదిగినందుకు చాలా సంతోషం. కానీ నిజంగా పల్లెలే పట్టుకోవాలన్న విషయం మీకు సోయి లేదా? ఎంతోమంది మహాత్ములు చెప్పారు, పల్లెలు బాగుండాలంటే మంచిగా ఈ దేశానికి పట్టుకొమ్మలు కావాలంటే సర్పంచులు అక్కడ స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఊరిని అభివృద్ధి చేస్తే దేశం అభివృద్ధి అయితే అన్న విషయం మీకు గుర్తుంది కదా. మరి అట్లాంటప్పుడు మీరు గెలిచి పద్నాలుగు నెలలు పదిహేను నెలలు గడుస్తున్నా ఇప్పటికి కూడా ఏ ఒక్క సర్పంచ్కి ఒక్క బిల్లు కూడా నువ్వు విడుదల చేయలేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము తలుసుకుంటే మీరు ముందస్తుగా మీరు అరెస్ట్ చేస్తున్నారు కదా. రాబోయే రోజుల్లో ఎక్కడికక్కడ ఏ ఊర్లో ఆ ఊర్లే సర్పంచ్లను మేము ప్రతి కాంగ్రెస్ నాయకులు మేము అడ్డుకుంటాం. మా బిల్లులు వచ్చేంత వరకు మేము మేము నిజాయితీగా సత్యాగ్రహంగానే మేము పోరాటం చేస్తాం. మేము శాంతియుతంగా చేసే ప్రతి శాంతియుతంగానే మేము పోరాటం చేస్తుంటే మీరు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి మేము ఏదో గొప్పలు సాధిస్తున్నాం అని అనుకుంటున్నాం. అప్పుడు గడిల పాలన ఉంటే ఇప్పుడు రెడ్డిల పాలన నువ్వు నువ్వు సాగిస్తున్నావు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని సర్పంచ్ బిల్లును మీరు వెంటనే విడుదల చేసి మీరు స్థానిక సంస్థలలో మళ్ళీ మీరు పెట్టాలని మేము మా సర్పంచ్ తరపున మేము కోరుకుంటున్నాం.